హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి, నీతో పర్సనల్గా మాట్లాడాలి, వెంకటేశ్వర స్వామి గుళ్ళో కలుద్దామా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, ఆయన నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేశారు కదా, కొంపతీసి ఆంటీ నన్ను ఆ విషయం గురించి అడగటానికి గుడికి రమ్మంటున్నట్టున్నారు, ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుని, ఆంటీ ఈరోజా ఈరోజు కలవడం కుదరదు ఆంటీ, ఇంట్లో అందరూ వనభోజనాలకు వెళ్దామని ప్లాన్ చేశారు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక శారద అయితే ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని చెప్పేసి అడుగుతుంటే, అది ఇంకా ఫిక్స్ అవ్వలేదా ఆంటీ అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో నక్షత్ర గగన్కి ఫోన్ చేసి, బావా మేమంతా వనభోజనాలకి వికారాబాదు వెళ్తున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా, థ్రిల్లింగ్గా ఉంటుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే నేను రాను అని చెప్పేసి గగను సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో గగను, అమ్మ నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే, రే గగన్ మనం వనభోజనాలకు వెళ్దామా అని చెప్పేసి అడుగుతుంది. లేదమ్మా నాకు ఆఫీస్లో చాలా పనింది అని చెప్పేసి గగను వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే అక్కడికి భూమి కూడా వస్తుందంటరా అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగన్ అయితే ఆఫీస్కి వెళ్లకుండా అక్కడే ఆగిపోతాడు. ఈ ప్రోమో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.